Welcome to GGLNews.
BV స్మారక జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ విజేతలకు బహుమతులు ప్రదానం. దసరా పండగ పురస్కరించుకొని ఉమ్మడి రాష్ట్ర మాజీ మంత్రి దివంగత మహానేత BvMohanReddy జ్ఞాపకార్థం జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను Gonegandla జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో నిర్వహించారు. సుమారు 10 రోజుల పాటు జరిగిన టోర్నమెంట్లో విజేత ఎమ్మిగనూరు జట్టుకు 30,016 ట్రోఫీ, రెండవ Gonegandla రన్నర్ జట్టుకు 20,016 ట్రోఫీని tdp సీనియర్ నాయకులు అప్నా బజార్ శేఖర్ బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా క్రీడా పోటీలు నిర్వహించడానికి ముందుకొచ్చిన అలువాల గ్రామ సర్పంచ్ డాక్టర్ బాషా, ఐరన్ బండ బాషాను నాయకులు ఘనంగా సత్కరించి అభినందించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి tdp సీనియర్ నాయకులు అప్నా బజార్ శేఖర్ మాట్లాడుతూ నియోజకవర్గంలో బీవీ కుటుంబం క్రీడలను ఎంతో ప్రోత్సహిస్తుందన్నారు. ఇవాళ ఓటమి చెందిన జట్టు రాబో రోజుల్లో గెలుపు జయిస్తుందన్నారు. ఎమ్మెల్యే bvjayanageshwarreddy ఆదేశాల మేరకు క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆయన ఆదేశాలనుసారం ఇక్కడికి వచ్చి బహుమతులు ప్రదానం చేసినట్టు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు వ్యవసాయ market yard chairman Kuruva Mallaiah, Emmiganur TDP నాయకులు బందే నవాజ్, tdp మండల కన్వీనర్ తిరుపతయ్య నాయుడు, మాజీ కన్వీనర్ నజీర్ సాహెబ్, అచ్చుగట్ల ఫక్రుద్దీన్, కాంట్రాక్టర్ షక్షావలి, పూజారి చంద్రశేఖర్, సింగిల్ విండో ఖైరవాడి అధ్యక్షులు తిమ్మారెడ్డి, మాజీ ఎంపీటీసీ రాజేష్, Gonegandla tdp పట్టణ అధ్యక్షులు మహాల్ రహంతుల్లా, మండల కార్యదర్శి రమణ చౌదరి, మాజీ సర్పంచ్ రంగముని, జైపాల్, సందీప్, జిలాన్, రఫీ, రవితేజ తదితర నాయకులు పాల్గొన్నారు.
BvMohanReddy గారి స్మారకార్థం ఇక్కడ bvjayanageshwarreddy గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ క్రికెట్ టీము Gonegandla నిర్వాహకులకు అందరికీ కృతజ్ఞతలు, శుభాభివందనాలు. ఈ టీంలో పాల్గొన్న స్పోర్ట్స్ మెన్ అందరికీ శుభాకాంక్షలు. గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళకి ఇద్దరికి మధ్యన ఉండేది, రన్నర్స్కి విన్నర్స్కి మధ్యన ఉండేది ఒక దారం వారం మాత్రమే. ఈరోజు రన్నర్స్గా మిగిలిన వాళ్ళు ఖచ్చితంగా రేపు విన్నర్స్గా వెళ్తారు. టోటల్గా ఎమ్మిగనూరు మన Gonegandlaలో క్రికెట్ గెలిచింది. ఎవరు గెలిచినారు ఎవరు ఓడినారు, టీమ్ స్పిరిట్ గెలవాలి, అది గెలిచింది. ఘనంగా మొదలెట్టినారు, దిగ్విజయంగా నడిపించినారు, విజయవంతంగా ముగించినారు నిర్వాహకులు. వారందరికీ కృతజ్ఞతలు. గౌరవ bvjayanageshwarreddy గారు ఎమ్మెల్యే గారు ఇలాంటి ఆటల్ని ఇట్లాంటి క్రీడల్ని ప్రోత్సహిస్తూ ముందుకెళ్తారు. ఆయన ఆదేశాల మేరకే మేము ఇక్కడ వచ్చినాము. ఆయన ఆదేశాల మేరకు ప్రతి దాంట్లోనూ మేము నిర్వాహకులకు సహకారం అందించినాము. ఇలాగే ముందు ముందు కూడా Gonegandlaలో ఇలాంటి క్రీడలు ఇంకా ఎక్కువ చేసుకుంటూ ఎంకరేజ్ చేయాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాము. అట్లే రాబోయే మా ఎమ్మిగనూరు జాతరలో కూడా ఇలాంటి క్రీడల్ని మా గౌరవ ఎమ్మెల్యే గారు ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉంటారు. దాంట్లో కూడా ఈ టీములందరి అందరూ పాల్గొని విజయవంతం చేయాలి. అట్లే దీనికి మొదటి నుంచి లాస్ట్ వరకు సహకరించిన పత్రికా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నిర్వాహకులకు ఘనంగా చాలా బ్రహ్మాండంగా చేసినారు. చాలా సంతోషం. మమ్మల్ని పిలిచి ఈ విధంగా సత్కరించినందుకు మేము కూడా చాలా సంతోషిస్తున్నాము. Thank you, thank you and all.